301, 302, 303. తర్వాత మా గురువు గారు ఆయన కూడా స్వతహాగా వచ్చి అది కూడా పెద్ద పెద్ద వెంచర్స్ సరే ఒక 2 ప్లాట్లు తీసుకున్నారు. మేము తీసుకున్నప్పుడు ఇంత తొందరగా డెవలప్ అయింది, మేము కూడా ఇక్కడ ఈ యొక్క అనుభూతిని పొందుతామో లేదో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత నిజంగా ఇది స్థిరాస్తిగా మిగిలిపోతుంది. నేను రేపు పోయినా కూడా మా పిల్లలు మనవాళ్ళు కూడా ఇది ఉపయోగపడుతుంది భావన ఇప్పుడు కలిగింది. ఇలా ఎవరైనా సరే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, వివిధ స్థానాల్లో వివిధ హోదాలు ఉన్న వాళ్ళు, వాళ్ళు సంపాదనలో ఎంతో కొంత ఈ భూమి మీద అంటే స్థిరాస్తి మీద కనుక మనం వెచ్చించినట్టయితే అమ్మటే కాకుండా దీని ప్రతిఫలము కాలానుగుణంగా రాబో తరాల వారికి మన జ్ఞాపకాలుగా ఉంటుందనే ఉద్దేశంతోనే మేము కొన్నాము. కొన్నదానికి సార్థకతగా ఈ రోజు బలరామరెడ్డి గారు మరియు బాలకృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదం. కాకపోతే మీరు నన్ను గుర్తుపట్టారా లేదా? బలరామరెడ్డి గారు కదా ఫస్ట్ ఫస్ట్ నేను నన్ను గుర్తుపట్టారా? ఫస్ట్ ఫస్ట్ మూడు వచ్చాను రిజిస్ట్రేషన్ కాలేదని. ఎందుకంటే నేను విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాను, నాకు వివిధ రకాల ఇబ్బంది పెట్టారు కాబట్టి నేను అఫీషియల్ గా డిపార్ట్మెంట్ లో ఎస్ నేను ఫలానా సిద్ధి వినాయక వాళ్ళు అక్కడ ప్లాట్ చేశారు, వెంచర్ చేశారు, నేను 3 ప్లాట్లు కొనాలి అని చెప్పి వాళ్ళ దగ్గర లోన్ తీసుకుని డిపార్ట్మెంట్ లో మాది జీపీఎఫ్ లో లోన్ తీసుకుని ఆ అమౌంట్ తో మీకు అమ్మటే క్యాష్ చేశాను. గుర్తుందా సార్? అంత ముందు నేనే ఐడియా ఉందా? తీసుకున్నా. నా యొక్క చురుకుదనాన్ని చూసి వేరే అతను రిటైర్మెంట్ అంటే సెక్రటరియట్ లో పనిచేసి రిటైర్మెంట్ అయిన ఒక గురువు గారు, ఆయన పేరు సూర్యనారాయణ, ఆయన కూడా 2 ప్లాట్లు ఒక్కొక్కటి 500 1000 గజాలు ప్లాట్ తీసుకున్నారు. సరే, ఎనీహౌ భవిష్యత్తులో కూడా మేము కూడా మా సర్కిల్లో కూడా మీ గురించి, మీ యొక్క డెవలపింగ్ గురించి మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాము, చాలా సంతోషంగా ఫీల్.